హై వ్యూవర్స్, ఈ గులకరాయికి సంబంధించి సీరియస్లీ ఈ వైసీపీ వాళ్ళ డ్రామాలు బా అన్నీ ఇన్నిగా వరస్ట్ అనుకోవచ్చు. ఇప్పుడు ఆ A1 ఆ సతీష్ అనే కుర్రాడు అన్నాడు కదా, వేముల సతీష్, అతని చేత గులకరాయి ఏపిచ్చింది A2 Durgarao అన్నారు. తీరా రిమాండ్ రిపోర్ట్ చూస్తే అందులో A2 అని తప్ప దుర్గారావు లేదు. ఇప్పుడు ఆ దుర్గారావును వదిలిపెట్టారు. ఏందిరయ్యా అంటే ఆ దుర్గారావు చెప్తున్నాడు, ఏమంటే నన్ను తీసుకెళ్లారండి, విచారణ చేశారు, వాళ్ళు వస్తున్నారు వీళ్ళు వస్తున్నారు అంతా చేశారు, టీడీపీ వాళ్ళు చెప్తున్నట్టు ఒప్పుకోమని రకరకాలు చేశారు. నేను ఎందుకు ఒప్పుకుంటానే బాబు, వాళ్ళు చెప్తే కదా నేను చేయాల్సింది, ఎందుకు నా ఫోన్ ఇదిగో మొత్తం చెక్ చేసుకున్నాను అన్నాను, చెక్ చేసుకున్నారు, 3 రోజులు దాదాపు ఉంచారు. నేను ఏ తప్పు చేయలేదని తెలిసిన తర్వాత మొదట కొంచెం హార్ష్గా గట్టిగానే ఉన్నారు నాతో, బట్ నేనైతే ఎక్కడ కూడా తనకలే బెనకలే ఉన్నట్టుగానే ఉన్నా. నా ఫోన్ చూసుకున్నారు, అంతా చూసుకున్నారు, వెరిఫై చేసుకున్నారు. ఇక దాన్ని నెమ్మదిగా మామూలుగా మాట్లాడుతూ ఉన్నారు. చివరికి ఓకేనయ్యా, మరి నీ తప్పు ఏమీ లేదు, మాకు తెలిసింది, బట్ విచారణకు రమ్మన్నప్పుడు రావాలని చెప్పేసి నోటీసులు ఇచ్చి పంపించారు. ఇంటికి వచ్చారు, మా అమ్మ మా భార్యని పిలిపించారు, వాళ్ళు ఎదురుగానే వదిలిపెట్టి వెళ్ళిపోయారు. జరిగింది ఇది అన్నాడు. మరి ఇప్పుడు ఈ సతీష్ అనే కుర్రోడి చేత ఈ దుర్గారావు వల్ల ఇదంతా జరిగిందని ఎవడు చెప్పించాడు? ఆ సతీష్ అనేవాడు వాడంతా వాడేస్తే ఇదంతా చేపించారా, లేదా అసలు ఆ పిల్లవాడు కూడా వేసాడే వేయలేదా? ఏంద్రా బాబు అసలు ఇది? ఆ దుర్గారావు చెప్తున్నాడు, బయటకు వచ్చిన పిల్లవాడు, ఆ కుర్రాడు చెప్తున్నాడు, ఏమండి ఆ సతీష్ మా వాళ్ళ అబ్బాయి వడ్ర, మేము వడ్ర వాళ్ళం, మేము ఒక కాలనీలో ఉంటాం, పలానా వాళ్ళ అబ్బాయి అనే పిల్లోడు తెలుసు నాకు అంతే. ఆ పిల్లోడు ఏజ్ ఎంత, నా ఏజ్ ఎంత, మేము కలిసేది లేదు చేసేది ఏమీ లే. దాన్ని ఆ పిల్లడి చేత నేను ఎందుకు రాయిపిస్తాను అసలు? ఇంత చిన్న లాజిక్ ఎలా మర్చిపోయారు వీళ్ళు? కరెక్ట్ కాదండి అని చెప్పేసి పాపం అతని బాధను అతను వ్యక్తం చేశాడు. అయిపోయిందా? ఇప్పుడు A2 ఎవరైనా చేర్చబోతున్నారు, ఏ అమాయకుడు బలి చేయబోతున్నారో తెలియదు. ఇక మన జగన్మోహన్ రెడ్డికి సంబంధించి నేను డాక్టర్ కూడా అడిగా. ఆ ఇన్సిడెంట్ జరిగింది ఎప్పుడు? మన 13వ తారీఖు అనుకుంటా. ఈరోజు తారీఖు ఎంత? 20 21. ఈరోజు ఎంత? 21. 7 రోజులు 8 రోజులు అయిపోయింది. 8 రోజులు. మామూలుగా ఇక్కడ ఆయనకి తగిలిన దాని ప్రకారం చూస్తే చర్మం లేచింది, దానికి ప్లాస్టర్ బ్యాండెడ్ ఏదో వేశారు. హార్డ్లీ 3 days 4 days అంట. నేను డాక్టర్ని అడిగాను, మా ఫ్రెండ్ని, మ్యాక్సిమం అంటే 7 days senior అని చెప్పేసి తను చెప్పారు. 7 రోజులు మించి కూడా బ్యాండెడ్ ఉంది అంటే then అక్కడ ఏదైనా సివియర్గా ఏదైనా అయితేనో లేదన్నప్పుడు ఇంకా ఏదో తేడా ఉంటేనో అని తప్ప, జగన్ గారికి తగిలిన దాని ప్రకారం చూస్తే 3-4 రోజులకు మించి ఉండదు అవసరం లేదు అని చెప్పేసి మా ఫ్రెండ్ చెప్పారనమాట. Then ఇప్పుడు చెప్పండి, మొదటేమో నార్మల్ బ్యాండేడ్ వేశారు, అది కనిపించలేదు వీడియోస్ అని చెప్పి దాన్ని కాస్త వైట్గా మార్చారు, వైట్ బ్యాండేడ్ అందరికి కనిపిస్తుంది. ఇంకా దాంతో ఆ పేరు చెప్పుకొని నన్ను చంపబోయారు, మీ వల్లనే బతికానని హడావుడి చేశాడు, రాజకీయాలు అయిపోయినాయి. ఇంకా వాళ్ళు వీళ్ళు వచ్చి కలుస్తున్నా చూస్తున్నా ఇంక దాని గురించి మాట్లాడాలి దాని గురించి మాట్లాడాలి అన్నట్టుగా సభలో సమావేశాల్లో దాన్నే పెట్టుకొని మాట్లాడుతున్నాడు. ఎవరైనా కలుస్తున్నప్పుడు ఇక అది యాజ్గా అలాగే ఉంచుతున్నాడు. గాయం తగ్గిన తర్వాత ఏంది అసలు ఇది? లేదు అంటే అది తీసేస్తే అసలు గాయమే తగలేదని కనిపించిద్దా? ఏమనయ్యా ఈ మనిషి చేసే రాజకీయాలను చూస్తూ ఉంటే ఓలల్లో ఉండే వాళ్ళు కూడా మరీ ఇంత దారుణంగా బిహేవ్ చేయాలనిపిస్తూ ఉంది. పని పాట లేకుండా గలీస్తనంగా మాట్లాడుతున్నో లేదన్నప్పుడు ఏం చేస్తున్నారా వీళ్ళని కూడా మనకు ఊహకు అందని అర్థమైంది. కొన్ని విధంగా చేస్తుంటారు ఓలల్లో, వాళ్ళు కూడా సరిపోరు ఇక్కడ ఈ రాజకీయాల ముందు. అయితే ఎప్పుడో తీసేసిన ప్లాస్టర్ ఇంకా ఉంచుకోవటం ఏంటో అసలు. ఆ పిల్లోడు అంతలో ఆ పిల్లోడు కొట్టాడు, అసలు ఎవరు కొట్టారో లేదో తెలియదు కానీ కొట్టింది ఆ పిల్లోడు, బట్ కొట్టించింది మాత్రం ఏటు అని పెట్టి ఆ ఏటు ఎవరు నిన్నటిదాకా దుర్గారావు అని, ఇప్పుడు దుర్గారావు నువ్వు కాదులే వెళ్ళిపోయి అని చెప్పేసి ఏందండి వీళ్ళ రాజకీయం అసలు? ఇంకా ఈ వైసీపీ నమ్మేదెవరు, ఇంకా వీళ్ళకి ఓట్లు వేసేది ఎవరండి? ప్రత్యేక హోదా ఎక్కడ, మెగా డిఎస్ ఎక్కడ, పోలవరం ఎక్కడ, రాజధాని ఏది, రోడ్లు ఏవి, దారుణంగా పెంచిన ఆర్టీసీ ఛార్జీల సంగతి ఏంటి, కరెంటు బిల్లు ఛార్జీలు ఏంటి, ఇలా చెప్పుకుంటూ పోతే మీ కొంతమంది కామెంట్లు చూసి నాకు ఇప్పటికీ బాధేస్తుంది. నేను చెప్పేదానిలో నిజాలు ఉన్నాయో అబద్ధాలు ఉన్నాయో చూడకుండా మీరు జగన్కి యాంటీగా ఉన్నారంటారు ఏందో. నేను జగన్ భజన చేయలే ఏంది? జగన్ కానీ వైసీపీ కానీ చేసింది ఏదైనా అదే చెప్తున్నా, అందులో తప్పుంటే చెప్పండి నేను వీడియో తీసేస్తా అంటున్నా. బట్ స్టిల్ లేదు మీరు జగన్ వ్యతిరేకం అంటారు. ఏంది అసలు ఈ మనుషులు నాకు అర్థం కావట్లా.